ఎన్సిసి యొక్క అధినేతని వాళ్ళ ఎండి రాజు గారు ఇక్కడికి వచ్చున్నారు, వారిని రిక్వెస్ట్ చేశాను. అదేవిధంగా నారాయణ గ్రూప్ మా పిల్లల్ని యాక్చువల్గా వాళ్ళకి చెప్పాను, మనం ఎంతో ఉన్నత స్థితికి పోయాం, నేను చదివిన స్కూలు దీన్ని డెవలప్ చేయమంటే మా కుమార్తె శరణి వాళ్ళు కలిసి ఈ స్కూలుని చాలా చాలా చక్కగా తీర్చిదిద్దారు. వాళ్ళని కూడా నేను అభినందిస్తున్నాను. అదేవిధంగా ఈ స్కూల్లో అడ్మిషన్స్కి ఎలక్షన్స్కి ముందే చెప్పాను, నెల్లూరులో ఉన్న పేదలు ఎవరైతే నిరుపేదలు ఉండారో వాళ్ళకే అడ్మిషన్స్ ఇస్తానన్నా. ఎలక్షన్స్లో ఎలక్షన్స్కి ముందు nellore సిటీలో తొంభై నాలుగు వేలు ఇల్లుంటే ఎనభై నాలుగు వేల ఇల్లు డోర్ టు డోర్ తిరిగాను. మరొక వారం టైం ఉంటే ఆ పది కూడా తిరిగి పది అయితే తిరిగినప్పుడు సర్వేపల్లి కాలువ కట్ట, పెన్నా కట్ట, జాఫర్ కట్ట, హరిజనవాడల్లో వారి యొక్క జీవన శైలి చూసా. ఆ తల్లిదండ్రులతో మాట్లాడా. ఆ తల్లిదండ్రులతో మాట్లాడితే తల్లులతో మాట్లాడితే ఆ తల్లులు అన్నది ఏంటంటే, మీరేం చేస్తున్నారంటే, సరే నేను పాచి పని చేస్తున్నాను. ఎక్కడ చేస్తున్నామంటే రెండు మూడు ఇళ్లలో, ఒక ఇంట్లో కాదు. ఎంత వస్తుందంటే రెండు వేల నుంచి మూడు వేలు వస్తుంది సార్. నేను అప్పుడే నిర్ణయించుకున్నా, వీరి యొక్క జీవన శైలి చాలా అధ్వానంగా ఉంది, వీళ్ళని డెవలప్ చేయాలని ఎలక్షన్లో వారి కోసమే నేను ప్రత్యేకంగా ఈ విఆర్ఐ స్కూల్ని మోడర్నైజ్ చేస్తామని నిర్ణయించుకొని ఎలక్షన్స్కి ముందు మాట ఇచ్చి, మాట ప్రకారమే ప్రభుత్వం రాగానే విద్యాశాఖ మంత్రి గారి లోకేష్ గారితో చెప్పడం జరిగింది, ముఖ్యమంత్రి గారితో చెప్పడం జరిగింది. వాళ్ళు ఒక్క నిమిషం ఆలోచించకుండా వెంటనే దాని రూపురేఖలు గ్రాంట్ చేశారు లోకేష్ గారు. అందరు గట్టిగా చప్పట్లు పెట్టాలా. అదేవిధంగా స్టాఫ్ని నలభై మూడు మందిని యాక్చువల్గా వెంటనే అలాట్ చేశారు. ఇలా ఈ స్కూల్ ఈరోజు ఈరోజు రూపుదిద్దుకున్నది. ఇందులో పేదలు నిరుపేదలకి యాక్చువల్గా అడ్మిషన్ ఇచ్చాం. అయితే నెల్లూరులో మొత్తం సిటీలో యాభై నాలుగు స్కూల్స్ ఉన్నాయి. అయితే ఈ పీ ఫోర్ ప్రోగ్రాంలో డివిఆర్ కన్స్ట్రక్షన్ అని నెల్లూరులో పుట్టి పెరిగిన వాళ్ళు ఈరోజు హైదరాబాద్, బెంగళూరులో కాంట్రాక్ట్ చేస్తున్నారు, రియల్ ఎస్టేట్ బిల్డర్స్. వారిని ఒకరోజు తీసుకొచ్చి అక్కడ చూపించాను. వెంటనే వారు కూడా మేము కూడా ఒక స్కూలు అడాప్ట్ చేసుకుంటామని వాళ్ళు మూలాపేటలో ఉన్నారు. ఆ మూలాపేట గర్ల్స్ హై స్కూల్ని అడాప్ట్ చేసుకుని మొదలుపెట్టారు. ఇదే విధంగా దీనికంటే బాగా చేయాలని వాళ్ళని రిక్వెస్ట్ చేశారు. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కూడా ఒకరోజు తీసుకొచ్చి ఎంపీ గారిని చూపించాను. ఆయన కూడా నేను కూడా ఒక స్కూల్ అడాప్ట్ చేసుకుంటా అన్నారు. ఆర్ఎస్ఆర్ స్కూల్ అడాప్ట్ చేసుకున్నారు. The దాన్ని కూడా ఇంతకంటే బాగా చేయాలని చెప్పాను. ఈ విధంగా నెల్లూరులో పుట్టి పెరిగి ఎవరైతే ఉన్నత స్థితికి పోయారో, ఈ స్కూల్లో చదివిన వాళ్ళు ఎంతోమంది ఉన్నత స్థితికి దేశ విదేశాల్లో ఉన్నారు, పొలిటీషియన్స్ అయి ఉన్నారు, పెద్ద పెద్ద అధికారులు అయి ఉన్నారు, జడ్జెస్ అయి ఉన్నారు. వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను, వాళ్ళందరి సపోర్ట్తో నెల్లూరు సిటీలోనే కాదు, నెల్లూరు కార్పొరేషన్లో ఉన్న అన్ని స్కూల్స్ని రూపురేఖలు దిద్దుతామని, ఒక మంచి ఎడ్యుకేషన్ ఇస్తామని, దానికి గౌరవమైన మంత్రివర్యుల యొక్క సపోర్ట్ నూటికి నూరు పాళ్ళు ఉందని తెలియజేస్తూ, ఇంత మంచి అవకాశాన్ని, అంటే నాకు ఎమ్మెల్యేగా గెలిచే అవకాశం ఇవ్వబట్టి ఇంత చేయగలిగాను. కాబట్టి నెల్లూరు ప్రజలందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, విద్యాశాఖ మంత్రికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.